Avatar Meher Baba key జై. ప్రీతమ అవతార్ మెహర్ బాబా పంతొమ్మిది వందల యాభై తొమ్మిది ఆగస్టు ఇరవై ఐదో తేదీన ఒక ప్రార్థనని ఇచ్చారు. దానిని మండలి ప్రార్థన అంటారు. ఆగస్టు ఇరవై ఐదు నుండి సుమారు మూడు రోజుల వరకు, అంటే ఆగస్టు ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఆ ప్రార్థనలు చదవబడతాయి అని చెప్పారు మెహర్ బాబా. మహమ్మదీలు భగవంతుని ప్రార్థించే తీరు అలోబా చేసి చూపించినట్లు ఉంటుంది. పార్సీలు మరో రకంగా భగవంతుని ప్రార్థిస్తారు. అంటే అగ్ని దేవాలయంలో వారు పవిత్రమైన కస్తీని పట్టుకుని ప్రత్యేకమైన పద్ధతిలో పూజిస్తారు. హిందువులు కూడా అనేక విధాలుగా దేవుడిని పూజిస్తారు. మరి క్రైస్తవులు అన్నప్పుడు ఫ్రాన్సిస్ ఒక క్యాథలిక్ వలె శిలువ చిహ్నాన్ని సంజ్ఞ ద్వారా చేసి చూపించారు. బాబా తన ప్రవచనాన్ని కొనసాగిస్తూ ప్రతి మతంలోనూ మతాచారాలు, కర్మకాండలు ఉన్నాయి. అవి ఎండిపోయిన ఎముకల వంటివి. ప్రేమకు ప్రతిబంధకాలుండవు. హృదయం నుండి వచ్చిన ప్రార్థన అన్నిటికంటే గొప్పది. ప్రభుస్తుతి ప్రార్థనలో అంటే మాస్టర్స్ ప్రేయర్ వాస్తవమైన శక్తి, అర్థము ఉన్నాయి. అందువలనే నేను ఆ ప్రార్థనను ఈ ప్రపంచానికి ఇచ్చాను అన్నారు మెహర్ బాబా. మరి మెహర్ ప్రభు ఇచ్చిన ఆ మండలి ప్రార్థనను ఒక్కసారి తలుచుకుందాం. ప్రియ దైవమా, నిన్ను అధికాధికముగా ప్రేమించినట్లును ఇంకనూ అధికముగా, ఎంతో అధికముగా నీతో ఐక్యము పొందగలిగినంత అర్హత సంపాదించినంత వరకు మాకందరకు సహాయము చేయము. మరియు చిట్ట చివరి వరకు బాబా కొంగును గట్టిగా పట్టుకుని ఉండుటకై మాకు సహాయభూతుడు కమ్ము. అవతార్ మెహర్ బాబా కీ జై.